Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో బియ్యం లేకుండా గోధుమ రవ్వతో స్పాంజ్ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. బియ్యం లేకుండా గోధుమ రవ్వతో ఈ దోశను ప్రిపేర్ చేస్తామండి. గోధుమ రవ్వతో ప్రిపేర్ చేసే ఈ దోశ ఇలా స్పాంజీగా ఉండి ఎంతో టేస్టీగా ఉంటుందండి. బియ్యాన్ని వాడకుండా గోధుమ రవ్వతో ప్రిపేర్ చేసే ఈ స్పాంజ్ దోశను ప్రిపేర్ చేయడానికి పెరుగు కానీ eno, సోడా ఇలాంటివి ఏమీ యూజ్ చేయమండి. మరి ఆలస్యం చేయకుండా spongy tasty wheat rava dosa ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ దోశను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 2 కప్పుల అటుకుల్ని తీసుకోవాలి. నేను ఇక్కడ పేపర్ అటుకులతో ఈ దోశను ప్రిపేర్ చేస్తున్నానండి. ఏ కప్పుతో అయితే అటుకుల్ని తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల గోధుమ రవ్వను తీసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు మినపప్పును తీసుకోవాలండి. నేను ఇక్కడ పొట్టు మినపప్పును యూజ్ చేస్తున్నానండి. నార్మల్ మినపప్పునైనా తీసుకోవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 1 టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. వీటన్నింటినీ కలిపి మిక్సీ పట్టి తీసుకోవాలండి. కావాలంటే ఈ పొడిని జల్లించి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చండి. దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ మిక్సీ పట్టి తీసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసి మిక్సీ పట్టిన పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ షుగర్ వేసి కలుపుకోవాలి. మిక్సీ పట్టి జల్లించి పొడిని స్టోర్ చేసి పెట్టుకున్నట్టయితే నెక్స్ట్ డే మార్నింగ్ దోశలు వేయాలనుకున్నప్పుడు నైట్ ఇలా పిండిని కలిపి పెట్టుకోవచ్చండి. పిండిని బాగా కలిపాక దీనిపైన మూత పెట్టి 8 గంటల పాటు పక్కన పెట్టాలి. పిండిని నైట్ కలిపి పెడితే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా చక్కగా పొంగి ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కాక కొద్దిగా ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక జీలకర్రను వేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగాక మినపప్పు, శనగపప్పును వేసి ఫ్రై చేసుకోవాలి. పప్పులు కొంచెం వేగాక ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక టొమాటో ముక్కలు, రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోవాలి.
సాల్ట్ను వేసి కలిపాక దీనిపైన మూత పెట్టి 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఉల్లిపాయ ముక్కలు ఇంకా టొమాటో ముక్కలు మగ్గాక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండును వేసి కలుపుకోవాలి. పసుపు చింతపండు వేసి 1 నిమిషం పాటు ఫ్రై చేశాక వీటిని తీసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనాన్ని పెట్టి అది కొంచెం వేడెక్కాక ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ను వేశాక 2 స్పూన్ల పిండిని వేసి కొంచెం మందంగా ఉండేలా దోశను స్ప్రెడ్ చేసుకోవాలి. కావాలంటే సన్నగా అయినా వేసుకోవచ్చండి. కొంచెం మందంగా దోశను వేశాక దీనిపైన మూత పెట్టి 1 నిమిషం పాటు ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం పాటు దోశ ఫ్రై అయ్యాక మూత తీసి కొద్దిగా ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ అనేది ఆప్షనల్ అండి, నచ్చేవారు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి. నేను ఇక్కడ దోశను మరోవైపు కూడా అర నిమిషం పాటు ఫ్రై చేసి తీసుకున్నానండి. లేదంటే ఒకే వైపు ఫ్రై చేసైనా తీసుకోవచ్చు. ఇప్పుడు పూర్తిగా చల్లారిన టొమాటో ఇంకా ఉల్లిపాయ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి ఒక బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చట్నీ రెడీ అండి. వేడి వేడిగా దోశల్ని వేసి ఈ చట్నీతో సర్వ్ చేశారంటే ఎంతో సాఫ్ట్గా ఉండే స్పాంజీ దోశలు చట్నీ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. దోశల్ని సన్నగా వేస్తే క్రిస్పీగా వస్తాయండి. ఈ దోశలు ఇలా స్పాంజీలా ఉండి సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. బియ్యం లేకుండా గోధుమ రవ్వతో ప్రిపేర్ చేసే ఈ దోశల్ని మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.